Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగును కాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 9వ వచనము. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరొక దినములో అడుగు పెట్టడానికి నీవిచ్చిన కృపను బట్టి వందనాలు ప్రభువా. ఈ దినమును మాకు దీవెనకరముగా చేయండి. ఈ రోజుల్లో మేము చేసే ప్రతి పని ప్రభువ ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువ. అలాగే ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ప్రతి అనారోగ్యం నుండి లేవనెత్తండి ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని అడుగుచున్నా. ప్రతిదానికి సమయము కలదు అని నీ మీద ఆధారపడి ఆనుకునడానికి, విశ్వాసముతో ఎదురు చూడడానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాట అపోస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘస్థులకు తెలియచేయుచున్నారు. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించింది, లేదా నాకు మంచి సమయము దొరికినది, లేదా నాకు మంచి సమయం వచ్చింది అని. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనములో, దేవుడు తగిన సమయమునందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి అని వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియులారా, ప్రతిదానికి సమయం ఉన్నది. మనం తొందరపడకూడదు. చాలామంది చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాం, దీనికి జవాబు రావడం లేదు, ఈ పని అవడం లేదు, ఈ ఇల్లు అవడం లేదు, అలాగే ఉద్యోగం నాకు రావడం లేదు అని చాలా తొందరపాటు పడుతూ ఉంటారు. తద్వారా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే రోమాపత్రికలో ఉంది, ఆయన ప్రేమించు వారికి సమస్తము సమకూడి జరుగుతాయని వ్రాయబడి ఉంది. తగిన సమయమందు మనల్ని జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు. ప్రభునందు ప్రియులారా, కొన్నిసార్లు మనం అడిగింది మనకి దొరికితే దానివలన మనకు నష్టం కలుగుతుందని దేవునికి తెలుసు. అందువలన అది ఆయన ఆలస్యం చేస్తారు. ఈ లోపులో మనము తొందరపడి నిర్ణయం తీసుకుంటే దానికి సంబంధించినటువంటి నష్టాన్ని మనమే భరించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఆనాడు సారా చాలా తొందరపడి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కదా ఈరోజు గల్ఫ్ కంట్రీస్, ఇజ్రాయేల్, పాలస్తీనా ఈ గొడవలన్నీ ఎందుకు వస్తున్నాయనుకున్నారు? ఇస్సాకు కంటే ముందుగా పుట్టినటువంటి ఇష్మాయేలు సంతానం వల్లనే కదా. ఆనాడు సారా తొందరపడకుండా దేవుని యొక్క చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తం కొరకే అబ్రహాములాగా ఎదురు చూస్తుంటే బాగుండు కదండి. అలాగే యాకోబు విషయంలో కూడా రిబ్కా చాలా తొందరపాటు నిర్ణయం తీసుకుంది. తద్వారా యాకోబు ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలకు గురయ్యాడు కదా. అలాగే ప్రవక్త అవ్వాల్సినటువంటి గేహజీ చాలా తొందరపడి ధనమునకు ఆశించి కుష్టి వ్యాధిని తెచ్చుకున్నాడు. అలా తొందరపడకుండా కనిపెట్టుకుని తగిన సమయమందు దేవుడు నన్ను హెచ్చిస్తాడు, ఈ ధనము వలన నేను హెచ్చులోనికి వచ్చినా అది శాశ్వతం కాదు అని అలా తొందరపాటు పని చేయకుండా ఉండాల్సింది కదా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము దీనులుగా ఉన్నప్పుడు, తగ్గించుకుని ఉన్నప్పుడు, కనిపెట్టి మనము ఎదురు చూస్తూ దేవుని మీద ఆధారపడినప్పుడు తగిన సమయమందు తప్పగా ప్రభువారు మనల్ని ఉన్నత స్థితిలో ఉంచేటువంటి దేవుడు. అలాగే మనకు కావలసినది ఆయనకు తెలుసు. మొదట మీరు ఆయన రాజ్యమును నీతిని వెతకండి, తర్వాత అవన్నీ మీకు అనుగ్రహించబడతాయని వాక్యం సెలవిస్తుంటే మనము దేవుని రాజ్యాన్ని వెతకటం మానేసి, పరసంబంధమైనటువంటి జ్ఞానమును వెతకటం మానేసి, అలాగే పరలోక రాజ్యానికి వారసులవ్వటం మానేసి, పరలోక రాజ్యములోకి వెళ్ళడానికి తగిన అర్హతను సంపాదించుకోవడం మానేసి, ఈ భూ సంబంధమైన వాటి కొరకు మనం అడుగుచూ వెతుకుచూ ఉంటూ ఉంటాం ప్రభునందు ప్రియులారా. అందువలన మనము దేవుని వైపు చూడాలి అని ఆశతో పరసంబంధమైన ఆశీర్వాదములు, ఆత్మ సంబంధమైనటువంటి దీవెనలు మొదట మనం పొందుకోవాలని ప్రభువారు ఈ శరీర సంబంధమైన లోక సంబంధమైనటువంటివి ఆయన కొంతకాలం దూరం చేస్తారు. అంత మాత్రాన అవిశ్వాసపడకుండా మొదట మనం ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకి పరిశుద్ధతను, నీతిని సంపాదించుకుందాం. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.